అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 11వ వచనం
రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ అధ్యాయము
15వ అధ్యాయము
9వ వచనము వరకు.
9వ వచనం.
నా తోడు ప్రతి మోకాలును
నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట
నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు
ప్రతి నాలుకయు
దేవుని స్తుతించును
దేవుని స్తుతించును
అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక
అని ప్రభువు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది గనుక
మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను.
మనలో ప్రతివాడు తన్ని గురించి దేవునికి లెక్క అప్పగింప కాగా మనం ఇక మీదట ఒకనికొకడు
కాగా మనమిక మీదట ఒకనికొకడు తీర్పు తీర్చుకుందుము.
తీర్పు తీర్చకుందుము.
ఇదియుగాక సహోదరునికి అడ్డమైనను
ఇదిగాక సహోదరునికి అడ్డమైన ఆటంకమైన
ఆటంకమైనను కలుగజేయకుందుమని
కలుగజేయకుందుము
మీరు నిశ్చయించుకునుడి.
మీరు
సహజముగా ఏదియు నిషిద్ధము కాదని
సహజముగా ఏదియు నిషిద్ధము కాదు
నేను ప్రభువైన యేసునందు
నేను ప్రభువైన యేసునందు ఎరిగి
ఎరిగి రూఢిగా నమ్ముచున్నాను.
రూఢిగా నమ్ముచున్నాను.
అయితే ఏదైనను నిషిద్ధమని
అయితే ఏదైనా నిషిద్ధమని ఎంచుకుని వానికి
ఎంచుకుని వానికి అది నిషిద్ధమే.
అది నిషిద్ధమే.
నీ సహోదరుడు నీ భోజన మూలముగా
నీ భోజనం మూలముగా దుఃఖించిన యెడల
దుఃఖించిన ఎడల నీవికను ప్రేమ కలిగి నడుచుకొను
నువ్వికను ప్రేమ కలిగి నడుచుకును వాడవు కావు.
వాడువు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో
ఎవని కొరకు క్రీస్తు చనిపోయెనో వానిని
వానిని నీ భోజనము చేత పాడు చేయకుము.
నీ భోజనం చేత
మీకున్న మేలైనది
మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి.
దూషణ పాలు కానీయకుడి. దేవుని రాజ్యము
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ
భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
ఆనందమునై ఉన్నది.
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు
ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన
దేవునికి ఇష్టుడును
దేవునికి ఇష్టుడును
మనుషుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు.
మనుషుల దృష్టికి యోగ్యుడనై
కాబట్టి సమాధానమును
కాబట్టి సమాధానం
పరస్పర క్షేమాభివృద్ధిని
పరస్పర క్షేమాభివృద్ధిని
కలుగుజేయు వాటినే
కలుగజేయు వాటిని
ఆసక్తితో అనుసరింతము.
ఆసక్తితో అనుసరింతుము.
భోజనము నిమిత్తము
భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి.
దేవుని పనిని పాడు చేయకుడి. సమస్త పదార్థములు పవిత్రములే గాని
సమస్త పదార్థాలు
అనుమానముతో తినువానికి
అనుమానముతో తినువానికి అది దోషము.
అది దోషము. మాంసము తినుట గాని,
మాంసం తింటుంది కానీ,
ద్రాక్షారసము త్రాగుట గాని
తాగుట
నీ సహోదరునికి అడ్డము కలుగజేయునది
సహోదరికి అడ్డం
మరేదియు గాని
కానీ మానివేయటం మంచిది.
మానివేయటం మంచిది. నీకున్న విశ్వాసము
నీకున్న విశ్వాసం దేవుని ఎదుట
దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము.
నీ మట్టుకు నీవే
తాను సమ్మతించిన విషయములో
తము సమ్మతించిన
తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు.
తనకు తానే తీర్పు తీర్చుకున్నవాడు
అనుమానించువాడు తినిన ఎడల
అనుమానించువాడు తినిన
విశ్వాసము లేకుండా తినును
విశ్వాసము లేకుండా తినును
గనుక దోషి అని తీర్పునందును.
కనుక దోషి అని తీర్పునందును.
విశ్వాస మూలము కానిది ఏదో
విశ్వాస మూలము కానిదేదో
అది పాపము.
అది పాపము.
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం.
15వ అధ్యాయము. కాగా బలవంతులమైన మనము
కాగా బలవంతులమైన మనము
మనలను మనమే సంతోషపరచుకొనక
మనమే సంతోషపరచుకున్నట్టుగా
బలహీనుల దౌర్బల్యములను
బలహీన దౌర్బల్యమును భరించుటకు బద్ధులమై ఉన్నాము.
భరించుటకు బద్ధులమై ఉన్నాము. తన పొరుగువానికి
తన పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనము ప్రతి వారును మేలైన దాని యందు
క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతనిని సంతోషపరచవలెను.
అతనిని సంతోషపరచవలెను.
క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు గాని
క్రీస్తు కూడా తనను తాను సంతోషపరచువాడు కొనలేదు గాని
కొనలేదు గాని నిన్ను నిందించు వారి నిందలు
నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్టు ఆయనకు సంభవించెను.
నా మీద పడెను అని వ్రాయబడి ఉన్నట్టు ఆయనకు సంభవించెను.
ఏలయనగా ఓర్పు వలనను
వలనను లేఖనముల వలని ఆదరణ వలనను
లేఖనముల వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు
మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు
వ్రాయబడినవన్నీ
మనకు బోధ కలుగు నిమిత్తము
మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి.
వ్రాయబడి ఉన్నవి. మీరేక భావము గలవారై
మీరేక భావము గలవారై ఏకగ్రీవముగా
ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని
అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన ప్రభుని దేవుని మహిమపరచు నిమిత్తము
దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము
క్రీస్తు యేసు చిత్త ప్రకారము
ఒకనితో ఒకడు మనసు కలిసిన వారై
ఒకరితో ఒకడు మనసు కలిసిన వాడే ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు
ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
మీకు అనుగ్రహించునుగాక.
కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకునిన ప్రకారము
కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకుని ప్రకారము
దేవునికి మహిమ కలుగునట్లు
దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకరు చేర్చుకొనుడి.
మీరును ఒకనినొకడు చేర్చుకునుడి. నేను చెప్పినదేమనగా,
నేను చెప్పినది ఏమనగా,
పితరులకు చేయబడిన వాగ్దానముల విషయములో
పితరులకు చేయబడిన వాగ్దానముల విషయంలో దేవుడు
దేవుడు సత్యవంతుడని స్థాపించుటకును
సత్యవంతుడని స్థాపించుటకును అన్యజనులు
అన్యజనులు ఆయన కనికరమును గూర్చి
ఆయన కనికరమును గూర్చి
దేవుని మహిమపరచుటకును
దేవుని మహిమపరచుటకును
క్రీస్తు సున్నతి గల వారికి
క్రీస్తు సున్నతి గల వారికి పరిచారకుడు ఆయెను.
పరిచారకుడాయెను. అందు విషయమై ఈ హేతువు చేతను అన్యజనులలో నేను నిన్ను స్తుతింతును,
అందు విషయమై ఈ హేతు చేతను అన్యజనులలో నేను నిన్ను స్తుతింతును,
నీ నామ సంకీర్తనము చేయుదును
నీ నామ సంకీర్తన చేయుదును
అని వ్రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి ఉన్నది.